హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇంకా మనకు మాగి సీజన్ అయితే స్టార్ట్ అయినట్లే. ఎందుకంటే మేము ఆల్రెడీ ఈరోజు హౌజులో వడ్లు నానేసినాం. ఇవి Jgl వడ్లు. ఇవి నేను పెబ్బేరులో తీసుకురావడం జరిగింది. 6 ప్యాకెట్లు తీసుకొచ్చిన. ఇదే చూడండి మన పొలం మొత్తం. ఈ పొలానికి మొత్తానికి బాగానే ఇంచుమించుగా పట్టుతాయి. 6 ప్యాకెట్లు మొత్తం పడతాయని మండగట్టడానికి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో మండగట్టే విధానంలో ఈ విధంగా మనమైతే మొదలు కింద గడ్డి వేసుకొని తర్వాత వడ్లను ఇట్లా పోసుకున్న తర్వాత మంచిగా కాలుతో నేర్పుకుంటూ చేసుకోవాలి.
పట్టుకుపోందా?
ఎత్తో ఎత్తరా ఎత్తో.
ఏ?
ఇప్పుడు మనం నానేసిన వడ్లనల్లా ఇట్లా మనం ఇది విప్పుకొని ఒకతోన పోసుకొని మంచిగా తొక్కితే మంచిగా దాయనితే వడ్లు అనేది మొలక మంచిగా గరుగులు పోకుండా వస్తాయి. పోయి సంచి ఉల్టేసి దులుపు, మొత్తం గింజలు ఉంటాయి.
ఇది ఎట్లా ఇక్కడ పచ్చగా అయింది ఏందిరా?
ఎందుకు?
ఏ కలర్ కానీ కలర్.
ఆ సంచికి ఉండే కలర్ అట్లా అంటింది అనమాట గింజలకు, ఇట్లా పసుపులాగా అట్లా.
ఓకే ఓకే.
ఏం కాదు, అది సంచికి అది ఉంటుంది కదా కలర్ అట్లా. పట్టు తయారు. ఇంకా 4 ప్యాకెట్లు ఉన్నాయి.
ఎందుకు నువ్వు
అవతల కొన్ని ఎందుకు గడ్డి అయినా పెట్టు అవతల. అమ్మూలు జాలి కాడ ఆ జాలి గాలి తగలదు.
గడ్డిగా జాలి పెట్టలేము.
తటకూర పెట్టు. స్టార్ట్ చేద్దాము. కొడవలు తీసుకో. కట్ చేసి తొక్కు, గట్టిగా తొక్కు తొక్కు తొక్కు.
కొడుతుంది కానీ
గట్టిగా తొక్కితేనే గరుగులు పోకుండా మంచిగా నీట్గా వస్తుంది. తొక్కు అట్లా.
గదులు కాదు, ఫస్ట్ పడేం చూడు గాలి తగలకుండా.
పడేం వాడతా అది ఎందుకు పట్టు. తటకూర మస్తు కూడా ఇప్పుడు పైన వేద్దాం. పైన వేసి గడ్డి వేసి తొక్కితే మళ్ళీ అట్లే అనుగుతుంది. కానీ
ఇది తానీలు ఎట్లా?
తేనరా తేను తేను మొత్తం పోవాలి నీళ్ళల్లో, అవతల ఉన్న ఏం ఉండకూడదు. మళ్ళీ అది ఆ వడ్లకి యాసిడ్ వేసి ఉంటాం కదా, గలీజ్ అవుతుంది. అది తీసుకో.
నీళ్ళకు.
ఇక గమ్ములకు గడ్డి పెట్టు. కొంచెం బెటరా ఈడికాడికి కొద్ది కొద్దిగా అట్లా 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 దొరికి పెట్టు. పోయి కృష్ణ, ఇంకా కొద్దిగా తీసుకో ఇక్కడ గడ్డి. అట్లా పైన తిప్పి. ఇంకొకటి ఉంది కదా సంచి, రెండు సంచులు ఉండేరా.
ఏం కాదు, పడుతుంది. ఇంకా మూడు గంటలు 4 గంటలు ఏం పడుతుంది, ఏందనుకున్నావు?
తొక్కాలి. తొక్కాలి గడ్డి యాదం పెట్టి తొక్కితేనే ఇంకా నీట్గా. తేపండి తేపండి, ఆ రెండు సంచులు తీసుకురాపండి. ఆ లెవెల్ వేసుకో, ఇక్కడ మస్తుగా అవుతాయి ఇంకా ఈ రెండింటికి. ఇంకా రెండు సంచులు కదా పడతాయి కూడా. పోయి అక్కడ మీదకెళ్ళ పోయి మూలకు తడకురా అన్న పెట్టు.
పట్టు కృష్ణ, దులుపు.
ఇంకా తొక్కాలి చూడబా.
ఓకే, కాకపోతే నేను అట్టే పెట్టుకుని కూర్చో. ఎందుకంటే మనకు ఓ అబ్బా పెద్ద భ్రమ అయితే కదా మనం చేస్తున్నాం. తటకూరలు వేసుకో ఇంకా. వీడియో కట్ చేయి.
అట్లా.
సింగిల్ కాకపోతే డబల్ ఏమవుతుంది?
అట్లా మొత్తం వడ్లు మొత్తం కవర్ అయ్యేటట్లు తటకూరతో కప్పి తర్వాత గడ్డి వేసేస్తే ఇంకా కథం. అట్లా మళ్ళీ తొక్కాలి చూడు దాన్ని మీద. తొక్కు. ఆ సెంటర్కి ఏంటి?
దాంట్లో కూడా మంచి
సెంటర్కి సెంటర్లీ.
జాంకాయలు ఎక్కడికి?
నిన్న తెచ్చుకుని ఇంటికి కానీ. ఎస్. ఆ మూల కొంచెం జరుపు జరుపు.
ఏ సార్ మొదలు సార్?
ఈడ కొత్తనాయి అట్లా గ్యాప్లు. బెస్ చాలే.
రెండు మూడు నాలుగు బాటిల్ తీసుకో.
ఇంకదే వరిగడ్డి.
అట్లా కదా, అట్లా కాదు. నీళ్ళు నీళ్ళు తీసుకో.
మడత పడ్డది రైట్.
ముందర ముందర ముందర.
అట్ నీళ్ళు పట్టు మంచిగా నీట్గా మొత్తం కింది కారిపోయేటట్లు పట్టు. అట్లా పడితేనే ఇంకా నువ్వు ఆ పైపు వెనక్కి అనుకో.
కూడా ఎక్కువ మంచిది.
వీడికే గతి లేవు కానీ మళ్ళీ సెకండ్ హ్యాండ్లో తీసుకొచ్చి.
సెకండ్ హ్యాండ్లో అట్లా ఇయ్యరు వాళ్ళు, అవసరమైతే పోగొట్టుకుంటారు.
తీ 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 వెనక్కి కొట్టు.
మంచి
కృష్ణ గడ్డి అవుతారు, ఇంకా పై పక్కన చేసేసి ఏం కదా.
గడి గడి నీళ్ళకి లేదా గడినా
నానాలు నానాలు నాన్న పెట్టేస్తారా?
ఏదైనా మీద అందిస్తాను అంటున్నా మళ్ళా.
ఫస్ట్ పచ్చిగడ్డి, తర్వాత ఒట్టి గడ్డి, దాని మీద బాక్సులు, బాక్సులు మీద రాళ్ళు.
కొంచెం అనుగుతుందిలే కానీ. అదే అదే. ఏంటి నిండా గాలి పోకుండా పడాలి చూడు ఏడల పండి కృష్ణ.
చూస్తూనే ఉండరు మీరు. అట్లా అట్లనే అటు అట్లా చేయరా, అని చేయరా మంచిగానే.
పై పెట్టాలి.
బాగా ఏడలకు గీడలకు మొత్తం మూసుకోవాలి చూడు కృష్ణ.
ఇంకెక్కడ కృష్ణ, ఏం కాదు మొలక, నీకు ఇట్లా కట్టినావు కదా, ఇంక నీకు ప్రాబ్లం లేదు, టెన్షన్ తీసుకో.
మన మొలక చెడిపోతే కష్టం అవుతుంది కానీ.
నువ్వు రేపు నీళ్ళు పట్టేటప్పుడు పై ఒట్టి గడ్డి మాత్రమే తీసి
దానికి దానికి
అవు
పట్టాలేస్తుంది.
సరే దానికి
ఏ అని ఏడలకు గిడలకు నిండగా ఏంటి గడ్డి, ఆ పై జాలించుకోండి అట్లా
అమ్మా.
పెట్టి నిండా పెట్టండి బాగా బరువు ఉండేటట్లు. దాని మీద ఇంత రాళ్ళు మొద్దులు వేసేస్తే ఇంకా అట్లే గాలి పోకుండా ఉంటుంది.
మీరు దీనికి మాత్రం మొదలు లేండి మళ్ళా.
ఏ ఇటు అవతల తోలు.
గట్ల వరుసగా పెట్టేసి మొద్దులు.
గాయత్రి గాయత్రి అవతల గాయత్రి.
ఏ తేళ్ళుండి గిట్ల రేయ్.
నేను అట్లా చాలా జాగ్రత్త దాని దాని
అట్లా తీసేసి.
ఏం బాగుంది.
నిజంగానే నేను చెప్తున్నా కదా మాది.
ఈ గింజ పోయింది, ఈ గింజ పోలేదు అనకుండా వస్తుంది.
అవును, మండే కట్టితేనే మంచిది కానీ చలికాలం దినం కదా, మండే కట్టడమే చాలా మంచిది.